తిమ్మాపూర్లో ఉండే anamika రమేష్లది చాలా పేద కుటుంబం. హైవే పక్కన చెరుకు రసం అమ్ముతూ ఉంటారు ఆ భార్యాభర్తలిద్దరు. అలా చెరుకు రసం అమ్మగా వచ్చిన డబ్బులతోనే జీవనం సాగిస్తూ కొడుకు హరీషు, కూతురు భవ్యను చూసుకుంటూ ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తూ ఉంటారు. ఒకరోజున రమేష్, రండి బాబూ రండి, చల్లని చెరుకు రసం మిమ్మల్ని కేకలేసి పిలుస్తుంది. చెరుకు రసం కూల్గా లేకుంటే వాపస్, తాగిన తర్వాతే డబ్బులివ్వండి అని అరుస్తూ ఉంటాడు. ఒకరిద్దరూ వస్తారు, చెరుకు రసం తాగుతూ ఉంటారు.
ఏవండి, ఇంకాస్త గట్టిగా అరవండి, అప్పుడే రోడ్డుకి అవతల వైపు పోతున్న వాళ్ళకి వినబడుతుంది. వాళ్ళు కూడా వచ్చి తాగుతారు కదా
అని anamika అనగానే anamika వైపు రమేష్ కోపంగా చూస్తాడు.
ఎందుకంత నా వంక కోపంగా చూస్తున్నారు?
ఒక రికార్డ్ మైక్ కొనిస్తే అదే అదే పనిగా అరుస్తూ ఉంటుంది కదా.
అది కొనటానికి మన దగ్గర డబ్బులెక్కడ మిగులుతున్నాయండి?
ఒక మైక్ కొనటానికే మన దగ్గర డబ్బులు ఉండటం లేదా anamika? నువ్వు భలే విచిత్రంగా మాట్లాడతావులే
మాటల్లో పెట్టి చెరుకు రసం అమ్మడం పక్కన పెట్టారు. మాట్లాడింది చాలు, చెరుకు రసం అమ్మండి, మొదలు పెట్టండి ఇంకా
అని anamika గట్టిగా చెప్పగానే చెక్క స్టూల్ వేసుకుని దానిమీద నిలబడి రమేష్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. చెరుకు రసం బాబోయ్, చెరుకు రసం తాగండి, చల్లగా ఉండండి అని అరుస్తూ ఉంటాడు. వచ్చిన వాళ్ళకి anamika చెరుకు రసం ఇస్తుంది. కొంత సమయం తర్వాత హరీషు తన ఫ్రెండు అఖిలు, అఖిల్ ఫాదర్ సుదర్శన్ని తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏమైంది బాబు ఇలా వచ్చావు
Nothing daddy, this is Akhil, my classmate. He is Akhil father, Sudarshan uncle
అని చెప్పగానే రమేష్ anamika దంపతులు వినయంగా దండం పెడతారు. కానీ ఇద్దరికీ లోలోపల టెన్షన్గా ఉంటుంది. ఏదో జరిగి ఉంటుందనే భయం మొదలైంది. అయోమయంగా చూసుకుంటూ ఉంటారు. రమేష్ గారు, కంగారు పడకండి, ఇది పిల్లల మధ్య గొడవ. ఈ గొడవకి కారణం మావాడే, హరీష్ కాదు.
ఏమైందన్నయ్య?
చెప్పాను కదమ్మా, పిల్లలు పిల్లలు అనుకొని నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు నేను రమేష్ గారిలా చెరుకు రసం అమ్ముతానా?
లేదన్నయ్య, అమ్మలేరు. అది ఎవరు పడితే వాళ్ళు చేసే పని కాదు. బతుకు మీద ఆరాటం, జీవనం మీద పోరాటం, పిల్లల పట్ల బాధ్యత, ఇలాంటివన్నీ ఉండాలి.
అలాగే నేను చేసే కంప్యూటర్ వర్కు రమేష్ గారు చేస్తారా? లేదండి, నేనంతగా చదువుకోలేదు బాబు. అఖిల్, ఇప్పటికైనా నీకు అర్థమైంది కదా. ఇంకెప్పుడు హరీష్ని స్కూల్లో మీ ఫాదర్ చెరుకు రసం అమ్ముతాడని హేళన చెయ్యొద్దు. ఎవరి పని వాళ్ళకి గొప్ప. ఒకరు చేసే పని మరొకరు చేయలేరు, సరేనా
సారీ డాడీ, సారీ రా హరీషు. ఇక నుంచి మనిద్దరు డాడీలు గ్రేట్, మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్.
అని చెప్పగానే రమేషు anamika నవ్వుతూ అందరికీ చెరుకు రసం ఇస్తారు. అందరూ చెరుకు రసం తాగుతారు. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
దైవభక్తి ఎక్కువగా ఉన్న anamika రోడ్డు మీద వెళ్తున్నా కనబడుతున్న స్వాములు, మునులు, మహర్షులు ఇలా ఎవ్వరూ కనిపించినా సరే వారికి భక్తితో దండం పెట్టి మర్యాదగా చెరుకు రసం ఇచ్చి తమ బిజినెస్ బావుండేలా ఆశీర్వదించమని వేడుకుంటూ ఉంటుంది. అలాంటి క్రమంలో రోజూ వాళ్ళ దగ్గరికి బాబా అనే మహర్షి వస్తూ ఉంటాడు. గ్లాసు చెరుకు రసం తాగేసి వాళ్ళని ఆశీర్వదిస్తూ వెళ్తూ ఉంటాడు. ఒక రోజున బాబా రోజు వచ్చే సమయానికి రాకపోవడంతో అతని రాక కోసం ఎదురుచూస్తూ ఉంటుంది anamika.
ఏవండి, ఈరోజు ఆ బాబా ఇంకా రాలేదు, ఎందుకంటారు?
ఆయనకున్న కోటి భక్తుల్లో నువ్వొక బోడి భక్తురాలి anamika. నువ్విచ్చే బోడి గ్లాస్ చెరుకు రసం కోసం రోజు నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడా చెప్పు?
అలా మాట్లాడకండి, నాకు కోపం వస్తుంది. రోజు బాబాకి నేనిచ్చేది ఒట్టి చెరుకు రసం గ్లాస్ కాదు తెలుసా మీకు?
అటు ఉట్టిది కాదు, ఇటు గట్టిది కాదు, అది ప్లాస్టిక్ గ్లాస్ అని తెలుసులే anamika.
నాకు బాబాకి మధ్య ఉన్నది ప్లాస్టిక్ గ్లాస్ బంధమే కాదండి.
మరి తీయనైన చెరుకు రసం బంధమా?
మీరిలా వెటకారంగా మాట్లాడితే నేను అలుగుతాను.
అలగడం మాత్రమే ఎందుకు, బొంగమూతి కూడా పెట్టుకో. నాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే వచ్చిన గిరాకీనే పోతుంది.
అప్పడాల పుల్ల నా చేతిలో ఉంటుందని మర్చిపోకండి.
వామ్మో, అప్పడాల బుల్లా, వదిలే anamika అని భయపడుతూ చెరుకు రసం అమ్మటం మొదలు పెడతాడు రమేష్. ఒకరోజున వాళ్ళకి కొద్ది దూరంలో అత్తగారు శారద చెరుకు రసం మిషన్ పట్టుకుని చెరుకు రసం అమ్ముతూ ఉంటుంది
చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ రండి బాబు, రండి అమ్మలో, అక్కలో, చెల్లెళ్ళు అందరూ రండి. చెరుకు రసం బండి కొత్తగా పెట్టాను. ఈ సందర్భంగా అందరికీ ఎంత తాగితే అంత చెరుకు రసం ఉచితం
అని మైక్ పెట్టుకుని మరీ అరుస్తూ ఉంటుంది. చెరుకు రసం ఉచితం అనగానే శారద చెరుకు రసం బండి దగ్గరికి చాలామంది వస్తారు. ఉచితంగా చెరుకు రసం తాగేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆ రోజు anamika చెరుకు రసం సరిగ్గా అమ్మలేకపోతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. రోజూ శారద చెరుకు రసం ఉచితంగా అమ్ముతూ ఉండటం వల్ల anamika దగ్గర కొనేవాళ్లు ఉండరు. దాంతో అనామికకి సంపాదన ఉండేది కాదు. రోజూ దిగులుగా ఇంటికి రావటం, పిల్లలకు అన్నం పెట్టి పడుకోబెట్టటం, రమేష్ని ఓదార్చటం, ఇదే జరుగుతూ ఉండేవి. ఆ రోజు రాత్రి,
ఏమండి, అత్త ఇలా ఎందుకు చేస్తుందో నాకు అర్థం కావడం లేదు.
నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు anamika. అందుకే రేపు వెళ్ళి అమ్మ అసలు ఎందుకు ఇలా చేస్తుందో అమ్మనే నేరుగా అడుగుదాం, ఏం చెప్తుందో తెలుసుకుందాం
సరేనండి
అని మరుసటి రోజునే శారదా దంపతుల ఇంటికి రమేషు అనామికాలు వస్తారు. కొడుకు కోడల్ని చూసి ప్రసాదు చాలా సంతోషపడతాడు.
శారదా, శారదా, కొడుకు కోళ్ళొచ్చారు
హారతి చాహం అని పాట పాడమంటారా
అంటూ బయటకొస్తుంది. anamika వినయంగా దండం పెడుతుంది.
వచ్చిన సంగతి ఏంటో ముందు చెప్పు. అత్తయ్య, ఎందుకు చెరుకు రసం బండి ఉచితంగా పెట్టి చెరుకు రసాన్ని మీరిస్తున్నారు? నిన్ను దెబ్బతీయాలనుకోళ్ళా, నువ్వు వ్యాపారం చేస్తానని అన్నావు, నేను వద్దని చెప్పాను. తండ్రి కొడుకులు సంపాదిస్తున్నారు, మనకు సరిపోద్ది కదా అని చెప్పా. నువ్వు వినలేదు. కొడుకుతో చెప్పి విప్లవం తీసుకొచ్చావు. ఆ విప్లవం వేరే కాపురాల దాకా వెళ్ళింది, నన్నింత కఠినంగా మార్చింది. మీరు మాత్రం పదే పదే వంటిల్లు కుందేలువి, వంట మనిషివి, ఇంటి మనిషివి, చెప్పిందే చెయ్యాలి, పెట్టిందే తినాలి, సంపాదన తెలియని నీకు ఖర్చు పెట్టే అర్హత లేదు, ప్రతి చిన్నదానికి నన్ను అడగాలనంటూ ఇంటికొచ్చిన వాళ్ల ముందు నన్ను హేళన చేసి మాట్లాడడం మాత్రం ఏమైనా బాగుందా అత్తయ్య? ఓహో, అట్ట మాట్లాడడం వల్ల కోడల మనోభావాలు దెబ్బతిన్నాయా? నేనప్పటికీ చెప్పాను, మీరు నేను ఉన్నప్పుడు ఎంతైనా తిట్టండి, పిల్లల ముందు బయట వాళ్ల ముందు మాత్రం తిట్టొద్దు అని చెప్పాను. నీ దగ్గర ఎట్టా ఉండాలో నువ్వు నాకు చెప్పకూడదు. నేను నీ అత్తని, నేను చెప్పింది చెయ్యాలి, నేను మాటంటే పడాలి, పిలిచినప్పుడు పలకాలి. రోజులు మారుతున్నాయి అత్తయ్య. ఎన్ని రోజులు మారతాయి? అత్తా కోడళ్ళ పిలుపులు మారవు కదా, బంధాలు మారవు, అవి ఎప్పటికి ఉంటానే ఉంటాయి. మీరేమిటండి anamika నాతో వాదన చేస్తంటే ఏవి మాట్లాడకుండా అట్టా ఉండిపోయారేంటి?
మీ అత్తాకోడళ్ళు కోపంగా గొడవపడుతూ ఎట్టగడ మాట్లాడుకుంటున్నారు కదా, అదే కల్లారా చూసుకుంటున్నానులే శారదా. నా అభిప్రాయం కూడా అదే నాన్న
ఎంత బతిమాలనా అక్కడి నుండి చెరుకు రసం బండి మాత్రం తీసేదే లేదు. అట్టాగే డబ్బులు పెట్టి కూడా అమ్మను, ఉచితంగానే అమ్ముతాను. ఇక నువ్వు వచ్చిన దారినే వెళ్ళొచ్చు
అని చెప్పి శారద లోపలికి వెళ్తుంది. బాధగా anamika, రమేషు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరుసటి రోజు శారద చెరుకురసం మిషన్లో చెరుకుగడ పెడుతూ ఉండగా చెయ్యి పొరపాటున ఇరుక్కుపోతుంది. గట్టిగా అరుస్తుంది. సహాయం చెయ్యమని ఎవ్వర్నీ అడిగినా ఎవ్వరూ చెయ్యరు. అది చూసిన anamika పరుగు పరుగున శారద దగ్గరికి వస్తుంది. ఆ మిషన్ నుంచి చేతిని తీసి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ప్రసాద్కి రమేష్కి anamika ఫోన్ చేసి జరిగిన ఘోరం గురించి వివరిస్తుంది. వాళ్ళు కూడా ఆవేశంగా హాస్పిటల్కి వస్తారు. యమ్మా, శారద ఎలా ఉంది?
మావయ్య, డాక్టర్ గారు చేతికి కట్టు కడుతున్నారు.
అసలు ఇదంతా ఎలా జరిగింది anamika
ఎలా జరిగిందో నాకు తెలీదండి. చెయ్యి మాత్రం మిషన్లో ఇరుక్కుపోయింది. గట్టిగా అరిచేసరికి అసలు ఏమైందో ఏంటోనని నేను వెళ్ళి చూశాను. చేతిని బయటకు తీసి వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చానండి.
అని చెబుతూ ఉండగా డాక్టర్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఈమెకు రెస్ట్ చాలా అవసరం, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. 2 రోజులకు ఒకసారి డ్రెస్సింగ్ చేస్తూ ఉండండి. మీరిక ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పగానే చేతికి కట్టున్న శారదని ఆటోలో ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇంటి దగ్గర శారద బెడ్ మీద కూర్చుని ఉంటుంది. బాధగా,
నన్ను మన్నించుకోవాలా, చెప్పుడు మాటలిని నిన్ను కట్టుబాట్లో పెట్టాలని చూశా. కాని కోడల్ని ప్రతి అత్త తల్లిలా మారి కూతుర్లా చూసుకుంటా ఉంటే ఆ కోడలు కూడా కూతుర్లా మారి తన అత్తనే తల్లిలా చూసుకుంటుందని అర్థం చేసుకోలేకపోయాను. నన్ను కూడా మీరు మన్నించండి అత్తయ్య. మీ మాటకి ఎదురు చెప్పకుండా ఇంట్లోనే ఉంటే సరిపోయేది. ఆవేశంగా వేరే కాపురం అయితే పెట్టాను, కానీ పిల్లలతో వ్యాపారం చేయడానికి వీలయ్యేది కాదు
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ప్రసాద్ పిల్లల్ని తీసుకుని అక్కడికి వస్తాడు. ఇక మళ్ళీ అందరూ కలిసిమెలిసి ఉంటారు. అటు anamika ఇంటిని ఇటు చెరుకు రసం అమ్మటాన్ని రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ విధంగా anamika కుటుంబం సంతోషంగా కలిసిమెలిసి జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అది రిచ్ సుదర్శన్ ఇల్లు. పొడుగుకాళ్ళ anamika నిలబడి ఉంటుంది. నిరుపేదవాళ్లైన రమేషు, శారద, ప్రసాదు అనామికాని చూస్తూ ఉంటారు. నా కూతుర్ని చూస్తున్నారు గదా, ఈ పొడుగు కాళ్ల వల్ల ఎవరు దీన్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావటం లేదు. మీరు చేసుకుంటే మీరు ఏది కోరితే అది ఇస్తాను. నేను అనామికాని చేసుకుంటానండి. కాకపోతే మాకొక చిన్నపాటి ఇల్లు ఇవ్వండి చాలు. ఆ ఇంట్లో ఉంటూ చేతనైన పని చేసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటాం అని రమేష్ చెప్పగానే సుదర్శన్, anamika సంతోషపడతారు. తనకి ఉన్నంతలో తన పొడుగు కాళ్ల కూతురు అనామికాకి ఘనంగా పెళ్లి జరిపిస్తాడు సుదర్శన్. ఒక పెంకుటింటిని కట్నంగా కూడా ఇస్తాడు. అదే ఇంటికి అనామికాని కాపురానికి పంపిస్తాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున ఊళ్ళో ఉండే గయ్యాలి సుభద్ర శారద ఉంటున్న పెంకుటింటి దగ్గరికి వస్తుంది.
ఏంటే గయ్యాలి, దారిదప్పు నా ఇంటికొచ్చావా, లేదంటే ఏదో కావాలని నా ఇంటికొచ్చావా? అదేమిటక్క అట గయ్యాలని పిలుస్తావు? సుభద్ర అని నాకొక మంచి పేరుంది కదా, ఆ పేరు పెట్టి పిలిస్తే బాగుంటది కదా. సరేలేవే, మరొకసారి వచ్చినప్పుడు గయ్యాలని కాకుండా సుభద్ర అని పిలుస్తాను. ఎంతకెందుకు వచ్చావో ముందు అది చెప్పు. అరువు ఇవ్వడానికి ఇంట్లో సరుకులైతే ఏమీ లేవు, అప్పు ఇవ్వడానికి ఇంటి నిండా డబ్బులు కూడా ఏమీ లేవు. శారదక్క, నేను విన్నది నిజమేనా? ముందుగా అసలు నువ్వు ఏ విన్నావో అది చెప్పు. అది నిజమో కాదో నేను చెబుతాను. విన్నది చెప్పకుండా నిజమా కాదా అని నన్ను అడుగుతావేంటే? అదేనక్క, నీ పొడుగు కళ్ళ కోడల్ని ఇంటి పనుల కోసం రెంట్కిస్తున్నావటగా, ఆ మాట నిజమా కాదని అడుగుతున్నాను. నిజమేనే గయ్యాలి, ఇంట్లో పనులు చేసుకోవడానికి మన ఆడాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంట కదా. ఫ్యాన్ తుడుచుకోవడానికి, ఇంటి మూలలు తుడవడానికి.
గోళ్ళకు పట్టిన దుమ్ములు దులుపుకోవడానికి, ఇటు ఎన్నో పనులు చేసుకోవడానికి ఆడలు కష్టాలు పడుతున్నారుగా. అవును శారదక్క, అందుకే నేను ఈ కొత్త వ్యాపారం మొదలుపెట్టానే గయ్యాలి. వ్యాపారమే? అవునే గయ్యాలి. ఎంత పనుందో చెప్పాలి, ఎంత టైం పడుతుందో చెప్పాలి, ఆ టైంని బట్టి రెంట్ కట్టాలి. రసీదు తీసుకున్న తర్వాత కోడల anamika రెడీ అయ్యి మీ ఇంటికి వస్తుంది. చకచకా పనులు చేసేసి తిరిగి మా ఇంటికి వచ్చేస్తుందన్నమాట
అని శారద వివరంగా చెప్పగానే సుభద్ర ఆశ్చర్యంగా నోరు తెరుస్తుంది.
ఏమే గయ్యాలి, ముందుగా అక్క అప్పలా తెరిచిన నోరుని మూసేయి
అని చెప్పగానే సుభద్ర గబుక్కున తన నోటిని మూసేస్తుంది.
అందుకే నా పొడుగు కాల కోళ్ళుండగా మీకెందుకు కష్టం దండగా అని చెప్పి ఈ బోర్డు కూడా చేయించానుగా, ఇంటి ముందు పెట్టిస్తాను. శారదక్క, ఒకసారి నీ పొడుగు కాల కోడల్ని పిలువక్క, నేను చూస్తాను. నేను అనుకుంటున్న పని చేత్తదో లేదో చూడాలిగా. సరేనే కోళ్ళ, ఏమ్మా మన ఇంటికో చుట్టం వచ్చింది, టీ తీసుకురా.
అని చెప్పగానే ఇంటి పెరట్లో తనకు అనుకూలంగా ఏర్పాటు చేసుకున్న వంటబండ దగ్గర పొడుగుకాల anamika టీ పెడుతూ ఉంటుంది.
అలాగే అత్తయ్య
అని గట్టిగా చెప్తుంది. ఇక శారద సుభద్ర ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఓ 2 నిమిషాలు గడిచిన తర్వాత 2 టీ కప్పులున్న ట్రే తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. anamika పొడుగ్గా ఉండటం వల్ల సుభద్ర టీ కప్పు అందుకోలేకపోతుంది.
కోళ్ళ, ఆ టీ కప్పు అందడం లేదు, కాస్త నువ్వెయ్యవు
అని సుభద్ర అడగ్గానే anamika టీ కప్పు తీసి సుభద్రకి ఇవ్వబోతూ వదిలిపెట్టేస్తుంది. అంతే, వేడివేడి టీ సుభద్ర మీద పడుతుంది. సుభద్ర ముఖం కాలి పొగలొస్తూ ఉంటాయి.
ఏమే సుభద్ర, నువ్వు అనుకున్న పనికి నా పొడుగు కాళ్ళ కోళ్ళ పనికి వత్తదా? వత్తదంటే గంటకి 1000 రూపాయలు, 3 గంటల పేమెంట్ అడ్వాన్స్గా కట్టాలి. ఈవే మొఖం కాలి నేను బాధపడతా ఉంటే వ్యాపారం గురించి నువ్వు మాట్లాడడం ఏం బాగోలేదక్క. సరేనే గయ్యాలి. శివగామి 2 గంటలు అడిగింది, దానికి మామిడి తోటలో ఏదో పనుందంట, గంటకి 1500 ఇచ్చింది
అని చెప్పగానే సుభద్ర తనలో తాను
ఆ శివగామి నేను అనుకున్నట్టుగానే ఈ పొడుగు కోళ్ళ అనామికను తీసుకెళ్ళి దొంగతనంగా మామిడికాయలు కోయించుకొని అమ్ముకోవాలని అనుకుంటుందన్నమాట. దానికి అవకాశం ఇవ్వను కదా, గంటకి 2000 ఇచ్చి ఈ పొడుగు కళ్ళ అనామికని నేనే తీసుకుని వెళ్ళిపోతాను
అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది సుభద్ర. అప్పుడు శారద
కోళ్ళ, మన ఇంటి మీద చాలా చెత్త చెదారం ఉంది, దాన్ని మొత్తం శుభ్రం చేసేయి. అలాగే అత్తయ్య
అని చీపురు చెత్తచాటా తీసుకొని ఆ ఇంటి మీద పడిన చెత్తని ఊడ్చి శారదకి చూపిస్తుంది. అది కూడా సుభద్ర చూస్తుంది. అప్పుడు తనలో తాను సుభద్ర,
ఈ పొడుగు కాళ్ళ anamika నేను అనుకున్న పనిని అనుకున్నట్టుగానే చేస్తుంది. నేను రెంట్కి తీసుకెళ్ళాలి
అని మనసులో అనుకొని ఇక పైకి శారదతో 10,000 డబ్బుల కట్ట బయటకు తీసి శారదకిచ్చి
అక్క, పొడుగు కాళ్ళ కోడలు నాతో పంపించు, నేనిప్పుడు తీసుకెళ్తాను. సర్లే తీసుకెళ్ళు
అని చెప్పి శారదకిచ్చిన డబ్బుల్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక సుభద్ర పొడుగుకాల అనామికాని తీసుకుని రోడ్డు వెంట నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. వీధి చివరకు వెళ్ళిన తర్వాత వాళ్ళకి ప్రసాద్ ఎదురుపడతాడు. ఏమ్మా కోళ్ళ, ఎక్కడికి వెళ్తున్నావు?
మావయ్య, ఇదిగో ఈవిడ తీసుకెళ్తుంది. ఇంటి దగ్గర ఈవిడికి ఏదో పనుందంట, అందుకే తీసుకుని వెళ్తుంది.
ఇంటి దగ్గర పనుందా? సుభద్ర, నీ ఇల్లు అటువైపు కదా, మరి ఇటెక్కడే తీసుకెళ్తున్నావు
బావగారు, శారదక్కకే అన్ని వివరంగా చెప్పాను, మీరేం కంగారు పడబాకండి. అనామికకేమీ కాదు, చాలా చిన్న పని, చిటికలో అయిపోతుంది. చిటికలో అయ్యే పనికి 10,000 ఎందుకు ఇచ్చారు మరి?
అని anamika అనగానే ప్రసాద్ ఆశ్చర్యపోతూ, ఏంటి 10,000 ఇచ్చిందా? ఏమై ఉంటుంది
అవును మావయ్య, అక్షరాల 10,000 రూపాయలు ఇచ్చారు. కావాలంటే మీరు అడగండి. బావగారు, మీరింటికెళ్ళండి, అక్క మీకన్నీ వివరంగా చెబుతారు.
అని చెప్పి సుభద్ర అక్కడి నుంచి ముందుకు వెళ్తూ ఉంటుంది.
నేను వెళ్ళొస్తాను మావయ్య.
అని anamika ప్రసాద్కి చెప్పి సుభద్ర వెనకాలే నడుచుకుంటూ వెళ్తుంది. ప్రసాద్ అక్కడి నుంచి నడుచుకుంటూ ఇంటికొచ్చేస్తాడు. సుభద్ర, పొడుక్కాల anamika ఇద్దరూ కలిసి మామిడి తోట దగ్గరికి వస్తారు.
చిన్నత్తయ్య, ఇదేమిటి మామిడి తోటలోకి తీసుకొచ్చారు? ఇద్దరం కలిసి దాగుడు మూతలాడుకుందాం కోళ్ళ. అయ్యో అత్తయ్య, పొట్టిగా ఉన్న మీరు పొడుగు కాళ్ళతో ఉన్న నాకు ఎక్కడ దాక్కున్నా కనిపిస్తారు. ఈ విషయం ఏదో ఇంటి దగ్గర చెప్తే నేనప్పుడే వద్దని చెప్పేదాన్ని కదా. ఇప్పుడు అత్తయ్య డబ్బులు ఇమ్మంటే ఇవ్వదు, మీరు డబ్బులు లాస్ అయిపోయినట్టే. పొడుగు కళ్ళకోళ్ళ, నేను సంచి పట్టుకుని నిలబడతాను, నువ్వు చకచక నీ చేతికందిన మామిడికాయలను కోసి సంచిలో వేస్తా ఉండు, సరేనా? అయ్యో చిన్నత్తయ్య, నన్నింతవరకు చాలామంది ఇంటి పనుల కోసం తీసుకెళ్లారు, కానీ ఇలా దొంగతనం కోసం ఎవరూ తీసుకుని వెళ్ళలేదు, మీరే తీసుకొచ్చారు. అసలు చాలా తప్పండి, ఇలాంటి పనులైతే నేను చేయను. ఇదేమిటే ఇక్కడికొచ్చాక ఇలా షాకిస్తున్నావు? చూడవే, ఆ తోటమాలిగాడు లేనట్టున్నాడు. ఇదే మనకి మంచి సమయం. కాలక్షేపం చేయకుండా గబగబా మామిడికాయలు కోసి సంచిలో వేస్తా ఉండు. అయ్ బాబోయ్, ఇలాంటి పనులు నేను చేయనండి
అని anamika చెప్పి ఆ మామిడి తోట దగ్గర నుంచి వెళ్ళిపోతుంది.
ఇదేమిటి ఈ పొడుగు కాళ్ళకోళ్ళు ఎట్టా చేసింది? ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి? ఎటూ పని కాలేదు, అటు 10,000 రూపాయలు పోయినట్టే
అని బాధపడుతూ ఉంటుంది సుభద్ర. ఇక పొడుగుకాల anamika ఏడుస్తూ ఇంటికొస్తుంది. anamika అలా ఏడుస్తూ ఉండటం చూసి శారదా, ప్రసాదు, రమేషు ముగ్గురు కంగారు పడిపోతారు.
ఏమైంది కోళ్ళ, ఎందుకట్లా ఏడుస్తా ఉన్నావు?
anamika, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నారా anamika?
ఏమ్మా కోళ్ళ, నిన్ను తీసుకెళ్లిన సుభద్ర ఏమైనా అనిందా ఏంటి? చెప్పు తల్లి, నువ్వట్ట ఏడుస్తుంటే మాకు చాలా బాధగా ఉంటుందిగా, ఏం జరిగిందో చెప్పు అని ప్రసాద్ కూడా అడగ్గానే ఇక anamika కన్నీళ్లు తుడుచుకొని
మావయ్య, ఆ సుభద్ర అత్తయ్య నన్ను మామిడికాయ తోటలోకి తీసుకెళ్ళి
అని anamika చెప్పటం పూర్తి చేయకముందే, ఆ చెప్పు తల్లి, మామిడి తోట దగ్గర తీసుకెళ్ళి నీ పొడవాటి కాళ్ళ మీద కొట్టిందా ఏంటి?
లేదు మావయ్య, నన్ను మామిడికాయల్ని దొంగతనం చేయమని చెప్పింది. నేను దొంగతనం చేయడానికి కాదు కదా మావయ్య, బోలెడు ఆస్తిని కాదనుకొని మీతో బ్రతకడానికి వచ్చింది.
అవునమ్మా కోళ్ళ, ఎన్నావా శారదా కోళ్ళేమంటుందో? ఈ విషయం బావగారికి తెలిస్తే ఏమైనా ఉందా?
తప్పైపోయింది కోళ్ళ, ఈ విషయం మాత్రం మీ నాన్నకు చెప్పబాక. ఇక నుంచి నీతో ఎట్టాంటి పనులు చేయించను. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు మనం ఉంటున్న ఇల్లు కూడా మీ నాన్నగారిచ్చారే కోళ్ళ.
anamika, అమ్మైతే సారీ చెప్పింది కదా, ఇంక నువ్వేడవకు, బాధపడకు. ఇక నుంచి నిన్ను అమ్మ ఎలాంటి పనులకి పంపించదులే.
ఇంటి పనులు చేయడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు రామ్. ఎప్పుడైతే నేను anamika రమేష్గా మారిపోయానో అప్పుడే ఈ పేద జీవితానికి అలవాటు పడ్డాను. చేతనైన పని చేసుకుంటూ నా వాళ్ళని నేను పోషించుకోవాలి అనుకున్నాను. అందుకే ఇంటి పనులు చేయడానికి పిలిస్తే నేను కాదు అనుకుండా వెళ్తూనే ఉన్నాను. వాళ్ళిచ్చిన డబ్బులు అత్తయ్య తీసుకుంటూనే ఉన్నారు. అవును కోళ్ళ, అట్ట వచ్చిన డబ్బులతోనే మనం 3 పూటలు తినగలుగుతున్నాం. కాస్త ఎక్కువ డబ్బు వస్తుందని ఆశపడ్డాను గాని ఈ సుభద్ర ఇట్ట చేతదని అనుకోలేదమ్మా. ఇంకెప్పుడు నిన్ను అట్టంటి పనులకు పంపించను, సరేనా? సరే అత్తయ్య.
అని చెప్పి ఆ రోజు నుంచి పొడుగుకాల anamika చేత ఇంటి పనులు చేయిస్తూ సంతోషంగా జీవిస్తూ